సార్, మరి వైసీపీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధిని చూసి ఓటేయాలని, ఒకవేళ మేలు జరగకపోతే తిరస్కరించండి అని ఎమ్మెల్యే గారు అనేక సార్లు అనడం జరిగింది. దీని గురించి మీరు ఏమంటారు?
నేను కూడా అదే కోరుతా ఉండా. ప్రొద్దుటూరు ప్రజలందరూ గమనించి ప్రొద్దుటూరులో అభివృద్ధికి వరదరాజులరెడ్డి ఏం చేసినాడు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏం చేసినాడు, ఈ రెండు విషయాలను గమనించి ఓటు వేయాలని కోరుకుంటున్నారు. ఆయన ఇది చూసే ఓటు వేయండి, లేకపోతే నన్ను అడగండి అట్లాంటి చాలాసార్లు చెప్పినాడు. ప్రొద్దుటూరులో 1 సెంటు 2 సెంటు స్థలంతో వచ్చి ఇచ్చి ఇల్లు కట్టించి ఒక చేత్తో పట్టా ఒక చేత్తో తాళం చెవి ఇస్తానన్నాడు. అది లేకపోతే తూ నా కొడుకానండి, నాకు ఓటు వేయకాకండి అని కూడా మాట్లాడినాడు. మరి ఆయన చెప్పే దాంట్లకు చెప్పే ఆచరణకు అసలు పొంతనే ఉండదు. కాబట్టి ఆయన చెప్పే మాటలన్నీ నమ్మాల్సిన పనిలే. ఆయన దానికి నేను ఓటే బెర్రలోనే నిలబడని అన్నాడు. మరి అట్లాంటి వ్యక్తి మళ్ళీ బెర్రలో ఉన్నాడు కదా. ఆయన చెప్పిన మాటలన్నీ మనం అన్నీ ఆయన చెప్పిన నాకు తెలిసిందంటే 90% అబద్ధాలే చెప్తాడు బయటికి వస్తే.
సార్, గత టీడీపీ ప్రభుత్వంలో వరదరాజులరెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి ఆ సమయంలో ఆయన అభివృద్ధి ఒకటైనా చేశారా అని అంటున్నారు. అసలు చేయలేదంటారా, జరగలేదంటారా అభివృద్ధి?
ఇప్పుడు మీరు అడిగినది మంచినీటి అమృత్ స్కీమ్ అనేది ఏదైతే చెప్తున్నారో అది కూడా వరదరాజులరెడ్డి గారి హయాంలోనే, టీడీపీ ప్రభుత్వ హయాంలోనే వచ్చిండేది. కుందు పెన్నా కాలువ కూడా టీడీపీ హయాంలో శాంక్షన్ అయింది, కోర్టు కేసుల కారణాల వల్ల ఆగిపోయింది. ఇవన్నీ కూడా అంటే వరద పర్టికులర్ పీరియడ్కి వాళ్ళు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి అంటే మీరు వైసీపీ భాషలో మీరు ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ప్రొద్దుటూరు ప్రజలకు వరదరాజులరెడ్డి 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా వ్యవహరించినారు. ఈ 35 సంవత్సరాలను పూర్తిగా అడగాలి కానీ పర్టికులర్ పీరియడ్కి మీరు చెప్పండి అంటే మరి ఈ సంవత్సరం శాంక్షన్ చేసాడు ఏమైనా చెప్పినాడా? ప్రత్యర్థి అయిన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రతి సంవత్సరము నేను 500 కోట్లు తెప్పిస్తాను, నాకు మంత్రి పదవి కూడా వద్దు, 2500 కోట్లతో ప్రొద్దుటూరును సుందర వనంగా బృందావనంగా చేస్తానని చెప్పినాడు. మరి ఒక్క 500 కోట్లైనా వచ్చిందా ఇప్పుడు దాకా? మరి అది చూడకుండా ఒక్క 516 కోట్లతో ఆయనకు శాంక్షన్స్ తెచ్చినాడు. ఏ ఒక్క పని పూర్తి కాలే, ఏ ఒక్క పని పూర్తి కాలే.
మరి ఎమ్మెల్యే రాచమల్లు గారు అభివృద్ధులన్నీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రతిదీ పిన్ టు పిన్ కరెక్ట్గా చేశాము అని అంటా ఉన్నారు.
అదే కదా ఆయన చేసినది చూపిస్తే చెప్పాలి, మాటలతో చెప్పేది కాదు అభివృద్ధి అనేది. అది ప్రజలు చూసేది, ప్రజలకు కనపడేటట్టుగా చేయాలి. ఒకటి అభివృద్ధి అంటే రకరకాల కారణాలు. ఒకటి విద్య, వైద్యం, గృహం, మంచినీరు, ఇంకా మెరుగైన సౌకర్యాలు, లేక ఉపాధి కల్పన, ఇట్లాంటి విషయాలు ఆయన ఏ అభివృద్ధి సాధించినా ఒక్క తార్కాణం చూపించమని చెప్పండి. ఇదే కదా అభివృద్ధి అంటే.